Kakinada జిల్లా అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకున్న సంఘటన పట్ల సమగ్ర దర్యాప్తు జరిపించాలని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం కలుగుతున్న పరిస్థితిలో ఇటువంటి సంఘటనలు దురదృష్టకరమని అన్నారు. తల్లి బిడ్డలు క్షేమంగా ఉండడం సంతోషం కలిగించిందని, తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలని ఆయన కలెక్టర్ను కోరారు. Satish, spoorthi news, Kakinada.
Very clear cut.
విత్తన బంతులతో పర్యావరణ పరిరక్షణకు కృషి చేయండని Indira Gandhi zoological park curator Nandini Salaria పిలుపునిచ్చారు. వన్యప్రాణి వారోత్సవాల సందర్భంగా విశాఖ నగరంలో శుక్రవారం నాడు జంతు ప్రదర్శనశాలలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ ప్రతినిధులతో Akshara school, Sri Bhavana Vidyanikethan, the globe school, Palamuru యూనివర్సిటీలకు చెందిన ఎంఎస్డబ్ల్యూ విద్యార్థులతో సీడ్ బాల్స్ తయారు చేశారు. అనంతరం ఆమె మాట్లాడారు. Spoorthi news, Visakha city.
అండి. నేను డాక్టర్ నందిని సలారియా, క్యూరేటర్ ఐజీజెడ్పీ విశాఖపట్నం. ఈ రోజు వైల్డ్ లైఫ్ వీక్ సందర్భంగా ఇక్కడ ఒక సీడ్ బాల్ మేకింగ్ వర్క్ షాప్ అనేది జరిగింది. ఇందులో చాలా మంది, చాలా పిల్లలు పార్టిసిపేట్ చేశారు. చాలా మంది వాలంటీర్స్, సోషల్ సర్వీస్ చేస్తున్నట్టు కూడా మనకి పార్టిసిపేట్ చేశారు. మెయిన్ గా ఏంటంటే ఈ సీడ్ బాల్స్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇందులో ఒక సీడ్ ఉంటది. దీంట్లో మట్టిలో కొద్దిగా మనం మాన్యూర్ కలుపుతాము. ఇవన్నీ చేసేసి ఒక మంచి ఒక ఇది తయారు చేస్తాము. ఆ మటీరియల్ ఫర్ ఒక మొక్కకి పెరగడానికి ఒక మటీరియల్ తయారు చేస్తాం. సో ఇప్పుడు ఇది ఈ సీడ్ బాల్ తీసుకొని మీరు ఎక్కడైనా జల్లేస్తే కూడా వచ్చేస్తుంది. సో ఇంటి దగ్గర కానీ మీ చుట్టూ ప్రాంతాల్లో కానీ. సో ఏంటంటే ఇప్పుడు చేయడం వరకే కాదు, దీనికి ఎక్కడైనా తీసుకెళ్ళి ఎక్కడ అవసరం ఉన్న చోట ప్లస్ మంచి ప్లేస్ ఉన్న చోట మనం వేసేయాలి. ప్లస్
ఈరోజు ఇందిరాగాంధీ జులాజికల్ పార్క్లో వన్యప్రాణి సప్తాహం కింద వన్యప్రాణుల పరిరక్షణ గురించి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈరోజు సీడ్ బాల్స్ అనేది జూ క్యూరేటర్ నందిని సలారియా గారి నేతృత్వంలో చేయడం జరిగింది. దాదాపుగా 4 విద్యా సంస్థల విద్యార్థులు వచ్చి సీడ్ బాల్స్ తయారు చేస్తారు. ఈ సీడ్ బాల్స్ అన్ని ఆరిన తర్వాత జూ చుట్టూతా ఉన్న కొండల్లో వేయడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణ కోసం సీడ్ బాల్స్ అనే కార్యక్రమాన్ని మనం గ్రీన్ క్లైమేట్ టీం చాలా కాలంగా చేస్తుంది. అయితే ఈరోజు జూలో చేయడం అనేది చాలా విశేషం. ప్రధానంగా ఏదైతే అడవి జాతికి చెందిన చెట్ల తాలూకు విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాలన్నింటితో ఈరోజు సీడ్ బాల్స్ చేయడం జరిగింది.
దసరా శరన్నవరాత్రుల సందర్భంగా రెండవ రోజైన శుక్రవారం నాడు జంగారెడ్డిగూడెం పట్టణంలో కొలువుదీరిన ముత్యాలమ్మ అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారని, అమ్మవారు దర్శనాన్ని కల్పించడం జరిగిందని ఆలయ నిర్మాణకర్త భవిరిశెట్టి మురళీకృష్ణ, పద్మకుమారి దంపతులు తెలిపారు. స్వామి, స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి.
నమః కైవలాయ నమః. అనర్ఘ్య కైవల్యవరదమధో పూర్ణం దధాతి మరవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి.
ప్రపంచ వృద్ధుల వారోత్సవాల సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం నాడు బాపూజీ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు అసోసియేషన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కుక్కునూరు రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. spoorthinews స్వామి, పశ్చిమ గోదావరి.
మన నియోజకవర్గం తరఫున వరద బాధితులుగా ఫండ్ వచ్చింది. 51,56,000 నిన్న సీఎం గారికి చెక్కించడం జరిగింది. అలాగే ఆ కార్యక్రమం అయిన అనంతరం ఈవేళ లోకేష్ గారు కూడా ఆయనకి అపాయింట్మెంట్ ఇస్తాం. మరి అందువల్ల ఆయన రాలేకపోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో మన మాస్టర్ చెప్పినట్టుగా భవంతి మాకు ఆఫీస్గా లేదని చెప్పి ఆయన అడుగుతాం. మరి దాని గతంలో కూడా ఈ రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. అది కలెక్టర్ ద్వారా చేయించమని చెప్పి అన్నారు. దానికి ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు.
Please like, share, subscribe our channel.